ఒకసారి బొట్టు పెట్టుకోండమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవే నమః. శ్రీ సాంబశివ శర్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందివరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహస్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయోర్భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
హర ఓం దేవీం వాచమజనయంత దేవాః విశ్వరూపా స్థానో మంత్రేషమోర్జందుహాన.
పశవో వదంతే నిర్వాగస్మానుపతిష్ఠుదైదుః.
కొన్ని అక్షంతలు చేతులు పట్టుకోండమ్మా. ఓం వాణిహిరణ్యగర్భాభ్యాం నమః.
త్రిపురంధరాభ్యాం నమః.
అరుంధదేవషష్టాభ్యాం నమః. శ్రీమదుమా మహేశ్వర దేవతాభ్యో నమః. లక్ష్మీ గణపతి భువనేశ్వర సహిత వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. అందరూ కూడా చెప్పండి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః.
దేవతాభ్యో
మీ యొక్క కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, ఇక్కడ వెలిసినటువంటి లక్ష్మీ గణపతి భువనేశ్వర సహిత వాసవి కన్యకా పరమేశ్వరిని ఒకసారి మనసులో ధ్యానం చేసుకున్నాం. అందరూ కూడా అక్షంతలు మీరు వెలిగించుకున్నటువంటి దీపం దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం అయం ముహూర్తః సుముహూర్తోస్తు. ఆచమనం చేసుకోండి. ఓం ఆచమ్య ప్రాణాయామ్య హస్త ప్రక్షాళ్య చేయగడుకొని ఒకసారి నీళ్ళు కింద వదిలిపెట్టి మూడు సార్లు చేతిలో వేసుకొని తాగండి. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం భూమికి నమస్కారం చేసుకోండి కింద. ఓం పృథివ్యాః మేరో పురుష శిగోర్మా దేవతా సుతలచ్చందః
సుతలఛందః ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః.
అనంతాసనాయ నమః.
ప్రణవస్య పరబ్రహ్మర్షిః
ప్రణవస్య పర పరమాత్మా దేవత.
గాయత్రీ ఛందః.
ఓం కొన్ని అక్షంతల వాసన పీల్చుకొని వెనకాల వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమివారక.
ఏతేషామి విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం ప్రాణాయామం. సూర్యస్వరమైనటువంటి ఎడమ రంధ్రం నుంచి గాలి పీల్చి చంద్రస్వరమైనటువంటి కుడి రంధ్రం నుంచి గాలి వదలాలి ఐదు సార్లు.
ఓం భూః
ఓం భోహో ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం తపః
ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరాప. ఓం ఆ చేతిలో కొన్ని నీళ్లు తీసుకొని చేతి కడుక్కోండమ్మా. అపోపస్పృశ్యాస్తో ప్రక్షాళ్యాః ఆచార్యత్వదనుగృహీతం సాక్షతం పవిత్రం గృహీత్వా సరస్సక్షతా నిక్షిప్య పవిత్రమనామికాయాన్ ధృత్వా గంట ఉంటే కొట్టండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురువే ఘంటారవం భక్త్యా దేవతాహ్వానలాంఛనం.
దేవతా కావలాంజనౌ
ఇది ఘంటానాదం కృత్వా కుసుమాక్షతాం గృహీత్వా మళ్ళీ కొన్ని అక్షంతలు చేతులు పట్టుకోండి. రెండు చేతులు ఇలా ఒక చేతి మీద ఒక చేయి ఇలా పెట్టండి, కుడి తొడ పైన పెట్టుకోండి. ఓం త్రైమమోదురిదక్షేద్వారః శ్రీ పరమేశ్వరాముద్దిశ్య పరమేశ్వరా ప్రీత్యర్థో మహావిష్ణోరాజ్ఞయా ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే మేరోర్దక్షిణ దిగ్భాగే దండకారణ్యే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే అస్మిన్ శ్రీ తెలంగాణ భారతదేశే తెలంగాణ రాష్ట్రే భాగ్యనగరే జగద్గిరిగుట్ట గ్రామ నివాసే శ్రీ లక్ష్మీ గణపతి భువనేశ్వర సహిత వాసవి కన్యకా పరమేశ్వరి దివ్యాలయ ప్రాంగణేన స్వస్తి శ్రీ అత విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వైశాఖ మాసే శుక్లపక్షే వసంత ఋతౌ సౌమ్యవాసరే ప్రాతకాలే అతః మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్యాం యజమానశ్రీ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయాం.
కన్యకా పరమేశ్వర దేవాయ సన్నిధౌ
అందరూ కూడా మీ యొక్క గోత్రం చెప్పుకోండి అమ్మా. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా గోత్రం చెప్పుకోండి. అనంతరము మీ యొక్క ఇంటి పేరు, ఇంటి పేరు కూడా చెప్పుకోవాలి. అలాగే మీ భర్త పేరు, ధర్మపత్ని అయినటువంటి మీ పేరు, మీకు జన్మించినటువంటి పిల్లల పేరు, పుత్రుడైనా సరే పుత్రికైనా సరే వారి పేర్లు ఒకసారి అందరూ చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య నానామధేయస్య.
నానానామధేయస్య
ఇప్పుడు అందరూ కూడా రెండు చేతులు ఇలా జోడించుకొని చెప్పండి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య
అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సర్వ మృత్యు
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సర్వ అపమృత్యు పరిహారార్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి గ్రహదోష గృహదోష నవగ్రహ దోష సకల దోష పరిహారార్థం సర్పదోష కాలసర్పదోష రాహు కేతుగ్రహ దోష కుజగ్రహ.
అర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి గ్రహదోష గృహదోష నవగ్రహ దోష సకల దోష పరిహారార్థం సర్పదోష కాలసర్పదోష రాహు కేతుగ్రహ దోష.